ఏమిటి సీత ఇక్కడ నిలబడ్డా?
ఎక్కడ కూర్చోమంటారు?
అదేమిటి, మంచం ఉంది, కుర్చీ ఉంది.
ఉన్నాయి, అవన్నీ చూడటానికే, కూర్చోడానికి పనికిరావు.
సీత,
అవునండి, ఎంత లేకపోయినా కనీసం బెడ్రూమ్ కైనా ఏసీ పెట్టించుకోకూడదు. ముందంటే మీకు అవసరం లేకపోవచ్చు, నన్ను పెళ్లి చేసుకున్నాక నా కోసమైనా ఏసీ పెట్టించచ్చుగా.
సారీ సీత, నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డదానివి నా పద్ధతులతోనూ నాకున్న వసతులతోనూ సర్దుబాటు చేసుకుంటావు అనుకున్నాను.
ఏమండి, నిజంగా బాధపడుతున్నారా? ఛ, నేను సరదాగా అన్నాను. ఏ ఈ మాత్రం కూడా అనకూడదా?
చచ్చ, అనకూడదని కాదు సీత, కనీసం నాకు ఇవన్నా ఉన్నాయి. ఇవి కూడా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారంటావు?
మొదలు పెట్టారా? మీ ఉపన్యాసాలతో టైం వేస్ట్ చేయకండి.
సరే పద.
ఏమిటండి ఇది? బాగుందండి ఉయ్యాల మంచం.
ఉండు. ఏం లేదు సీత, ఇది మా తాతగారిది. మా తాతగారికి బుద్ధిమంతుడైన మా నాన్నగారు పుట్టారని, మా నాన్నగారికి బుద్ధిమంతుడైన కొడుకును నేను పుట్టానని, అలాగే మనకు కూడా బుద్ధిమంతుడైన కొడుకు పుడతాడని మా అమ్మ ఇలాగే ఉంచేసింది.
ఏమండి, నేను ఒకటి చెప్పనా? ఈ పరుపు దిండు కిందేసుకుని హాయిగా పడుకుందామండి.
పడుకోవచ్చు, కానీ అచ్చొచ్చింది కదా,
అబ్బా, అచ్చొచ్చింది సరేనండి, నాలుగు మేకలేసి బిగిస్తే ఏం పోతుంది?
బిగించొచ్చు అనుకో. ఇప్పుడు వరకు అంత అవసరం రాలేదు, కానీ ఇప్పుడు ఎలా? కుక్కగా ఉందా? కానుందే, గాలిస్తుంది కదా, ఏం పర్వాలేదు,
ఏమిటండి నవ్వుతారు? మ్యూజికల్ ఫ్యానా? బాగుంది. ఒక మ్యూజిక్ అయినా పాటలు కూడా పాడుతుందా?
గాలిస్తుందిగా.
గాలి మాట దేవుడెరుగు, కొంతసేపు ఉంటే ఎగిరి మీద పడేస్తుంది. ఆపేయండి. ఇదేమిటండి డాన్స్ చేస్తుంది?
దీన్ని ఒక డాన్స్ మాస్టర్ గారింటి నుంచి కొన్నానులే.
సర్లేండి, దీన్ని తీసుకెళ్లి జాగ్రత్తగా మూల పెట్టండి, లేకపోతే మంచిగా కూడా డాన్స్ చేయించేట్టుంది. అబ్బా, ఇంకో ఫ్యాన్ లేదా?
ఉంది.
ఇదా బాగుందండి. తెల్లవార్లు మీకు నేను, నాకు మీరు విసురుకోవడంతోనే సరిపోతుంది.
విసురుకుందాం, కొంచెంసేపు నువ్వు, కొంచెంసేపు నేను, కొంచెంసేపు నువ్వు, కొంచెంసేపు నేను.
ఏమండి కరెంటు
ఏం లేదు, మా ఇంట్లో ఫ్యూచర్ కొంచెం లూజులే.
నువ్వు కాఫీ తెస్తున్నావేట్రా? మేము ఎక్కడికి వెళ్ళింది? Thank you.
మీకు కదా నాన్న, సీతకి.
సీతక, నువ్వు కాఫీ కలిపి తీసుకెళ్తున్నావా? సిగ్గులేదురా నీకు?
కానీ కాఫీ కలపడం రాదు, నేను కల్పిస్తున్నాను. బాగుండదు కదా.
బాగుండదు బాగుండదు. ఇలాగే అలవాటు. రేపు మీ అమ్మ చూసిందంటే ఎల్లుండి నుంచి నన్ను కాఫీ కలిపి తెమ్మంటుంది. నువ్వు కాఫీ కలపడానికి వీల్లేదు.
ఎందుకు వీల్లేదు?
భర్త భార్యకి చేసేవ్వటం ఏంటమ్మా? భార్య భర్తకి చేసి ఇవ్వాలి.
భార్యాభర్తలన్నాక ఒకరికి తెలియని ఇంకొకరు చేస్తే ఏమిటి తప్పు?
తప్పు లేదనుకో, ఇవి ఆడవాళ్ళు చేయాల్సిన పనులమ్మా. నిజంగా నీకు తెలియదనుకో, మీ అత్తగారు ఉంది, అడిగి తెలుసుకో.
అదంతా నాకు అనవసరం. నేను ఇలాంటి పనులేవి నేను చేయలేను. నేను ఆయన్ని కావాలనుకుని పెళ్లి చేసుకుని వచ్చింది కాఫీలు కాయడానికి, ఇల్లు ఊడ్చడానికి కాదు. రాత్రి సరిగ్గా నిద్రపోదా ఉంటే ఫ్యాన్ లేదు, ఏసీ లేదు, దోమలు వాటి ఇష్టం వచ్చినట్టు కుట్టేశాయి. అయినా భరించాను. ఏదో దుప్పటి నా మొహాన పారేశారు, అది చచ్చేటంత వాసన. ఆ మంచం ఒకటి ఉయ్యాలగా అలాగే పడుకున్నాను. ఇవాళ కాఫీ కాయమంటారు, రేపు అంట్లు తోమంటారు. నా వల్ల కాదు.
ఏమే తీరిందా నీ పొరపాటు? నేను ఆనాడే చెప్పానే, అయినంటి పిల్ల కోడలుగా రాదు, మన నెత్తిన ఎక్కడానికి వస్తుందని. ఇప్పుడు అనుభవించవే.
మామయ్య గారు, మీరు పెద్దవారు, అనవసరంగా మాట్లాడకండి. నేనెవరి నెత్తిని ఎక్కడానికి రాలేదు. మీకంత బాధగా ఉంటే మా ఇంటికి వెళ్ళిపోతాను. నేను కావాలనుకుంటే ఆయనే వస్తాను, ఆయన కావాలనుకుంటే మీరు రండి, నాకే అభ్యంతరం లేదు. కానీ మీరు అక్కడ వంట చేయనక్కర్లేదు, అంట్లు తోమనక్కర్లేదు. వస్తాను.
సీత, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు.
Nothing doing. మీకు ఇష్టమైతే రండి, కష్టమైతే మానేయండి. ఏమండి? ఏమిటండి, ఏమైంది? ఏమిటి అలా చూస్తున్నారు?
ఏం లేదు సీత, నువ్వు
నేనే. ఏ ఏమైనా కలొచ్చిందా?
చాలా చాలా భయంకరమైన కల వచ్చింది
ఏమొచ్చిందండి కల్లో?
సీత. నువ్వు నీ కాఫీ కానీ వచ్చా?
ఏం రాదని కలొచ్చిందా?
అది కాదు.
భలేవారండి, నేను ఆడదాని కాదా? ఉన్నింట్లో పుట్టినా లేనింట్లో పుట్టినా ఆడపిల్ల ఎప్పటికైనా కాపురం చేయాల్సిందేగా. అలాంటప్పుడు వంట వార్పు నేర్చుకోకుండా ఎలా ఉంటుంది? మావయ్య గారు, కాఫీ.
నువ్వు తెచ్చావేంటమ్మా?
స్నానానికి నీళ్ళు తోడాను, ఇప్పుడు చేస్తారా కాసేపు ఆగి చేస్తారా?
ముందు వాడిని చేయని అమ్మా, తర్వాత నేను చేస్తాను.
అలాగే.
ఏమండి ఇప్పుడేమంటారు?
ఏమిటే
ఉన్న వాళ్ళ పిల్ల లేనింటికొస్తే ఏదో ఉపన్యాసం చెప్పారుగా.
ఓ పిచ్చిదానా, అప్పుడేమైందే? ఇదిగో రేడియోలు కొన్న మొదట్లో నాలుగు రోజులు బ్రహ్మాండంగా పాడతాయి, తర్వాత మొదలవుతాయి గొయ్యమని శబ్దాలను, స్టేషన్లు మారిపోవటాలు.
అబ్బా, ఎప్పుడు మీ జాతి ఇంతే, శుభం పలకదు.
ఇదిగో నాతో పాటు ప్రొద్దునే నీకు కూడా కాఫీ ఇచ్చిందా? ఇవ్వల. అక్కడే ఉందా లిటిగేషన్? వెళ్ళి కాఫీ తాగు.
నమస్కారం, రండి. గుడ్. యాపిల్తో వచ్చారు అంటే ఏదో ఆబ్లిగేషన్తో వచ్చినట్టు లెక్క. దండ కూడా చేత్తో పట్టుకొచ్చారు అంటే ఏదో అప్లికేషన్ జేబులో పెట్టుకొచ్చినట్టున్నారు.
పొరపాటు మేడం. పెద్దవాళ్ళ దగ్గరికి పసిపిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు పండుతోనో తీపి వస్తువుతోనో వెళ్ళాలంటారు. అలా వెళితే వ్యవహారం తీయ తీయగా ఉంటుందట.
ఓహో, మేమేమనుకుంటామో తెలుసా? ఏమన్నా నోరెత్తకుండా ఉండడానికి ఈ పండు, ఏం మాట్లాడినా తలెత్తకుండా ఉండడానికి ఈ దండ.
భలే మేడం.
It's all right. చెప్పండి
ఏం లేదు మేడం, మీరు వచ్చిన నాళ్ళకి మిమ్మల్ని ఇంత ఆనందంగా కలుసుకునే అవకాశం వచ్చింది. కానీ మొట్టమొదటిసారి మా బాధలు మీకు చెప్పుకోవాల్సి వచ్చినందుకు బాధగా ఉంది. అయినా మీతో తప్ప మా బాధలు ఇంకెవరితో చెప్పుకుంటాం?
చెప్పండి.
మేనేజర్ రవి గారితో చాలాసార్లు మా బోనస్ గురించి చెప్పాం, కానీ దాని గురించి ఆయన పట్టించుకోలేదు. మీరైనా పెద్ద మనసు చేసి బోనస్లు ఏర్పాటు చేస్తే మాకెంతో సహాయం చేసిన వారు అవుతారు.
ఓకే, నేను ఆడిటర్తో మాట్లాడిన తర్వాత చెప్తాను.
ఆ చెప్పేదేదో కాస్త తొందరగా చెప్పండి, ఎందుకంటే ఇందులో కొందరు కొత్తగా పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నిన్నైతే పాపం మావిడ అసలు నిద్రపోలేదంటే నమ్మండి, సరైన ఫ్యాన్ లేక. ఆ ఉన్న ఒక్క ఫ్యాన్ కూడా ఒక్కటే సౌండ్ డమ్మడమ్మడమ్మని.
భార్యకు ఒక మంచి చీర, కనీసం పడుకోవడానికి మంచి మంచం కూడా కొనుక్కోలేని ఉద్యోగాలు ఎందుకండి అని మా ఆవిడ అడిగిందనుకోండి, అడిగిందనుకోండి, నేనేం సమాధానం చెప్పగలను చెప్పండి? అంచేత మా ఆడవాళ్ళు మిమ్మల్ని తిట్టకముందే ఆ చేసేదేదో కాస్త తొందరగా చేయించి పెట్టండి.
ఉన్న వాటితో సర్దుకుపోలేని భార్య కూడా ఒక భార్యనా?
సర్దుకుపోతుంది కదా నా భార్య గురించి పట్టించుకునే భర్త కూడా ఒక భర్తనండి. ఏమండి, నేను మాట చెప్తానండి, ఎప్పుడు అడిగే భార్యలకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదండి, అడగని భార్యలకండి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చూసి సడన్గా ఎదురు తిరుగుతారండి. మేము వెళ్ళొస్తామండి.